నమస్కారం, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, మనం సంపూర్ణ జాతకం అనే సిరీస్లో భాగంగా ఇప్పుడు మకర రాశి దగ్గర ఉన్నాం గురుగారు.
యా యా
సో మీరు కనుక మిగతా రాశులు చూడకపోతే ఇప్పటిదాకా చెప్పినవన్నీ మేము డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము, తప్పకుండా చూడండి. ఎవరికి ఏ ప్రొఫెషన్ సూట్ అవుతుంది, అలాగే వాళ్ళ మనస్తత్వాలు అనేవి ఎలా ఉంటాయి, ఇంకా చాలా విషయాలు గురుగారు చక్కగా తెలియజేశారు. ఇప్పుడు మకర రాశి గురించి చెప్పండి గురుగారు. మకర రాశి వారి గుణగణాలు అనేవి ఎలా ఉంటాయి, వీళ్ళకి మిత్ర రాశులు ఎవరెవరు ఉంటారు, అట్లానే వీళ్ళకి ఏ ప్రొఫెషన్ ముఖ్యంగా సూట్ అవుతుందో తెలియచేయండి గురుగారు.
షూర్, తప్పకుండా అండి,
ఎందుకంటే చాలా మందికి వ్యాపారమో లేకపోతే జాబ్ చేయాలా ఇలాంటి కన్ఫ్యూషన్ ఉంటుంది. అట్లాగే ముఖ్యంగా ఇప్పుడు విద్యార్థుల దశలో ఉన్న వాళ్ళకైతే కనుక వాళ్ళ పేరెంట్స్కి కూడా కొంచెం వాళ్ళకి ఏది సూట్ అవుతుందో తెలిస్తే ఈజీగా సెలెక్ట్ చేసుకుంటారు కదా, ఏది చదివించవచ్చు అన్నది కానీ, అట్లనే ఫ్యూచర్లో వాళ్ళు ఏం చేసుకోవచ్చు అన్నది కూడా ప్రతి ఒక్కళ్ళకి క్లారిటీ ఉంటుంది.
తప్పకుండా అండి. చాలా మంచి ప్రశ్న వేశారు. దానికంటే ముందు ఒకసారి ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మకర రాశి, ఇందులో మూడు నక్షత్రాలు ఉంటాయి. ఉత్తరాషాఢ రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రము మరియు ధనిష్ట ఒకటి రెండు పాదాలు ఉంటాయి. ఉత్తరాషాఢకి రవి అధిపతి. ఈ నక్షత్రంలో ఒకవేళ పుట్టారు, వీళ్ళకి కొంచెం డిగ్నిఫైడ్ నేచర్ అధికంగా ఉంటుంది. ఇందులో ఈ రెండు మూడు పాదాల్లో కూడా రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం, రెండో పాదం వాళ్ళు కాస్త అప్ అండ్ డౌన్స్ ఎక్కువ చూస్తారు మకర రాశిలో పుట్టిన వాళ్ళు. మూడో పాదం వాళ్ళు వాళ్ళు సీక్రెసీగా ఉండడం అండ్ అగైన్ మరలా ఎంజాయ్ చేయడం అనేటువంటిది వాళ్ళ ఇష్టం. నాలుగో పాదం వాళ్ళు కా కంప్లీట్ స్పిరిచువల్గా ఉంటారు. వీళ్ళకి కాస్త ఎక్కువగా ఇంట్యూషన్ పవర్ కూడా పనిచేస్తూ ఉంటుంది. ఇక శ్రవణ నక్షత్రం దగ్గరికి వచ్చేసరికి శ్రవణ ఒకటో పాదం వాళ్ళు ఇందులో ఏంటంటే వీళ్ళకి కొంచెం మనం చెప్పకపోయినా థింగ్స్ని చూసి గుర్తుపట్టేటువంటి లక్షణం ఉంటుంది. శ్రవణ రెండో పాదం వాళ్ళు మంచి భోజన ప్రియులు ఉంటారు. అంటే ఉదాహరణకి ఎగ్జాంపుల్, వేడి వేడి అన్నం కనబడింది అనుకోండి, అందులో బీరకాయ తొక్కేసుకుని తింటే చాలా బాగుంటుంది, కారం వేసుకుని తింటే చాలా బాగుంటుంది అనే లక్షణాలు బాగుంటాయి. అంటే ఫుడ్ మీద ఒక టేస్ట్ కలిగి ఉంటారు. మనసు ఎక్కువగా ఎమోషన్గా ఉంటూ ఉంటారు. కొంచెం మనసు స్థిరంగా ఉంటుంది శ్రవణ నక్షత్రం రెండో పాదం వారికి. మూడో పాదం వాళ్ళు కొంచెం ఎక్కువ లాజికల్ థింకింగ్స్ ఎక్కువగా ఉంటాయి, క్యాలిక్యులేషన్ బాగా చేస్తూ ఉంటారు. నాలుగో పాదం వాళ్ళకి అన్నీ అదృష్టంగా కలిసి వస్తాయి శ్రవణ నాలుగు. ఇందులో ఉండేటువంటి ఈ రెండు నక్షత్రాలు. ఇక మూడో నక్షత్రం ఏంటంటే ధనిష్ట ఒకటి రెండు. ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఒకటో పాదం వాళ్ళకి ఎక్కడా కూడా తగ్గను అనేటువంటి భావన ఎక్కువగా ఉంటుంది. రెండో పాదం వల్ల ఏంటంటే కొంచెం ఎక్కువగా ఆర్గ్యూ చేసేటువంటి దమ్ము ధైర్యం ఎక్కువగా ఉంటుంది. అయితే ఒక్క ముక్కలో మకర రాశి వారు ఏంటి అని చెప్పాలంటే కష్టజీవులు అని చెప్పాలి.
ఓకే.
వాళ్ళు శ్రమపడినట్టుగా ఎవ్వరూ శ్రమపడలేరు, వాళ్ళు ఓర్చుకున్నట్టుగా ఎవ్వరూ ఓర్చుకోలేరు. ఎక్కడో శని పాడైతే చెప్తే అంటే ఒక వేలలోనో లక్షల్లోనో కోట్లలోనో ఒకరు తప్ప మిగతా అంతా కూడా మంచి శ్రమ జీవులు మకర రాశి వారు.
ఓకే.
ఎంత శ్రమనైనా ఓర్చుకోగలరు. Because of వీళ్ళకి వీళ్ళు వీళ్ళ ధనభావం ఒకటే, అంటే రెండు శనే, లగ్నాధిపతి లగ్న ధనాధిపతి.
హ్మ్.
లగ్నం నుంచి తీసుకున్నా సేమ్ ఇవి వస్తాయి, రాశి నుంచి తీసుకున్నా సేమ్ వస్తుంది. లగ్నం తెలిసిన వాళ్ళు లగ్నం తీసుకోండి, లగ్నం తెలియదు అనుకునేటువంటి వారు రాశిని కూడా చూసుకోవచ్చు, తప్పేం లేదు.
అంటే ఇప్పుడు లగ్నం అంటే ఎన్ని అవర్స్‌కి చేంజ్ అవుతుంది గురుగారు?
ఎవ్రీ టూ అవర్స్ అంటే దాదాపుగా one hour fifty six minutes నుంచి fifty five fifty six minutes నుంచి టూ అవర్ త్రీ మినిట్స్ మధ్యలో మారుతుంది.
టూ అవర్స్‌కి. okay.
So లగ్నానికి ఎక్కువ ప్రాధాన్యత మనం ఇవ్వాలి.
okay.
ఆ రకంగా చూసుకుంటే వీళ్ళు వీళ్ళ ధనం వేరు కాదు, వీళ్ళు వీళ్ళ కుటుంబం వేరు కాదు. వీళ్ళకి సాటర్న్ బాగున్నాడంటే వీళ్ళు ఎంత కుటుంబంతో ఉంటే వీళ్ళ కుటుంబ సపోర్ట్ అంత బాగుంటుంది. సాటర్న్ పాడైపోయాడు, కుటుంబంతో దూరంగా ఉండాలి.
హ్మ్. ఓహ్!
అయితే వీళ్ళు వేరు, వీళ్ళ ధనం వేరు కాదు. ఎప్పుడు కూడా ఏంటంటే వీళ్ళనే ప్రొజెక్ట్ చేసుకోవడం. లక్కీగా చూడండి, ఈరోజు మనం మకరం గురించి మాట్లాడుకుంటున్నాం. మకరానికి శని అధిపతి, శని బ్లూ కారకుడు, నేను బ్లూ కలర్ వేసుకున్నాను అన్ఎక్స్పెక్టెడ్గా.
ఆ!
నేను అసలు యాక్చువల్లీ పొద్దున్న వేరే షూట్ ఉన్నప్పుడు మార్చుకుందాం అనుకుని మర్చిపోయి వచ్చేసాను.
ఓకే.
సగం దూరం వచ్చే గుర్తుకొచ్చింది నాకు, తీరా వాళ్ళ మీరు మకరం గురించి అడిగారు. సో ఏంటంటే కర్మకారక ప్లానెట్ సాటర్న్ is కర్మకారక ప్లానెట్.
అవును. ఓకే.
కర్మ నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. అలాగే ఇవాళ మన కర్మ ఏం చేసిందంటే కరెక్ట్ నువ్వు ఇదే కలర్ వేసుకున్నట్టుగా ఇచ్చింది.
హ్మ్. <laughs> అంతే.
రైట్. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు వీళ్ళ ధనము వేరు కాదు, వీళ్ళు వీళ్ళ కుటుంబం వేరు కాదు అనే విషయాన్ని వీళ్ళు కంప్లీట్గా గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
వీళ్ళు ఎంత శ్రమ పడితే లైఫ్లో అంత రీచ్ అవుతారు లైఫ్లో.
హ్మ్.
వీళ్ళు ఫినాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి అంటే వీళ్ళు not only job, వీళ్ళు ఖచ్చితంగా బిజినెస్ లైన్లోకి వెళ్ళాలి. అయితే ఇక్కడ బిజినెస్ లైన్లో వెళ్ళేటప్పుడు అసలు ఎందులో ధనయోగం ఉంది చూడాలి.
హుహు. హ్మ్.
ఎవరైనా ఈ రాశిని కాదు ఏ రాశి వారైనా వాళ్ళు బిజినెస్ లైన్లో రాణించాలంటే మనం ఫస్ట్ చూడాల్సింది ఏంటంటే వాళ్ళ మెర్క్యూరీ అంటే మైండ్ కారకుడు, లాజిక్ అప్లై చేసే కారకుడు, బిజినెస్ కారకుడు ఎలా ఉన్నాడో చూడాలి. ఆ మెర్క్యూరీ అసలు ఏ రాశిలో వెళ్ళి కూర్చున్నాడు, ఏ నక్షత్రంలో వెళ్ళి కూర్చున్నాడు, ఆయన పాపకత్తెరలో ఉన్నాడు, శుభకత్తెరలో ఉన్నాడు, ఈ సెకండ్ లార్డ్ వెళ్ళి ఎక్కడ కూర్చున్నాడు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇప్పుడు నేను ఉన్నాను, నన్ను వెళ్ళి సాఫ్ట్వేర్లోకి వెళ్ళి మీరు పలానా సిస్టమ్ ఆపరేట్ చేయండి అంటే నేను చేయలేకపోవచ్చు. ఏదో కొంత నాకు తెలిసిన బేసిక్స్ థింగ్స్ కొన్ని చేయొచ్చు.
అవును. హ్మ్.
అదే జాతకం చెప్పమనో, వాస్తు చూడమనో, లేకపోతే ఏదైనా అమ్మవారి గురించి చెప్పమంటే చెప్పగలుగుతా, ఎందుకంటే నా దగ్గర ఆ కంటెంట్ ఉంది నా లోపల.
అవును.
అదే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీని తీసుకొచ్చి నాలాగా చెప్పండి అంటే ఆయన నేర్చుకుంటే చెప్పగలడేమో, అదర్వైజ్ చెప్పలేకపోవచ్చు.
అంతే. అవును.
అలాగే మనలో ఏ కంటెంట్ ఉందనే దాని మీద ఎలా అయితే మనకు అవుట్పుట్ వస్తుందో సేమ్ యాజ్ it is మన ధనాధిపతి బుధుడు ఎక్కడున్నాడో, మన శుక్రుడు ఎక్కడున్నాడో చూసుకొని మకర రాశి వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి. అయితే వీళ్ళకి ఎక్కువగా వీళ్ళ వక్త అంటే వీళ్ళు మాట్లాడుకునే మాట బట్టి, మీడియేటింగ్ బట్టి, బిజినెస్లు బట్టి వీళ్ళకి మనీ అనేటువంటిది వస్తూ ఉంటుంది.
ఓకే.
అయితే ఇక్కడ వీళ్ళు ఎప్పుడూ కూడా కాలభైరవుణ్ణి, కాళీని, కాలరాత్రిని లేనట్లయితే అమ్మవారి ఆరాధన, ముఖ్యంగా లలిత అమ్మవారిని ఎంత ధ్యానిస్తే అంత చక్కటి ఫలితం వీళ్ళకు ఉంటుంది.
హుహు.
వీళ్ళకి చూసుకున్నట్లయితే ఒక్కొక్క జాతకుడికి వీళ్ళ పాస్ట్ లైఫ్లో చేసుకున్నటువంటి కర్మ బట్టి వీళ్ళ లైఫ్ అనేది డిజైన్ చేయబడుతుంది. ఆ రకంగా చూసుకుంటే ఒక్క ముక్కలో అంటే మకర రాశిలో పుట్టారు లేదా మకర లగ్నంలో పుట్టారు, వీళ్ళ లైఫ్ ఖచ్చితంగా బాగుంటుందని ఒకే ఒక చిన్న సిమ్టమ్ చూసి చెప్పేసేయచ్చు. వీళ్ళకి ఎడ్యుకేషన్ బ్రేక్ అవ్వలేదు, మంచి ఎడ్యుకేషన్ సాగింది అంటే ఆ బాబు నీ నీ లైఫ్ ఇంకేం తిరిగి చూడక్కర్లేదని చెప్పొచ్చు.
ఓకే.
భూముడు ఎర్లీగా కొనేసాడు, భూమి భూమి కానీ గృహం కానీ వాహనం కానీ చాలా ఎర్లీగా తీసుకున్నాడు అనుకోండి లైఫ్లో, కొత్తది అది కూడా సెకండ్ హ్యాండ్ కాదు, కొత్త వాహనం తీసుకున్నాడు ట్వంటీస్ ట్వంటీ ఫైవ్స్లోనే, లేదా ఒక భూమి కొనుక్కున్నాడు, లేకపోతే ఒక గృహం కొనుక్కున్నాడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ of ఏజ్లోనే. అప్పుడు ఏమవుతుందంటే మనం వెరీ క్లియర్గా ప్రిడిక్ట్ చేయొచ్చు, నువ్వు లైఫ్లో తొందరగా సెటిల్ అవుతావు, ఏమి టెన్షన్ పడాల్సిన పని లేదు, మనం ప్రిడిక్ట్ చేయొచ్చు.
ఓకే.
అది చాలా పెద్ద సిమ్టమ్. అయితే ఇక్కడ మనం ఎప్పుడైనా సరే ఎవరైనా భూమి కానీ గృహం కానీ కొనుగోలు చేసేటప్పుడు పర్టికులర్గా మనం చూడవలసింది ఏమిటి అంటే మీరు ఆ భూమికి కారకుడు గృహానికి కారకుడు ఎంత స్ట్రెంగ్త్ఫుల్గా ఉన్నాడో చూడాలి. అది స్ట్రెంగ్త్ఫుల్గా ఉన్నాడు అనుకోండి, వాళ్ళు కుజుడు బాగున్నాడు వీళ్ళకి, ఎందుకంటే ఫోర్త్ అండ్ లెవెన్త్ లాడు కుజుడు, వీళ్ళ భూములు కొనడం ద్వారా బాగా కలిసి వస్తుంది. అలాగే అది ఫోర్త్ లాడు పాడయ్యాడు, ఫోర్త్ లాడు యొక్క స్థితి బాగోలేదు అన్నప్పుడు వీళ్ళ పేరు మీద కొనకూడదు. ఎందుకంటే వీళ్ళ పూర్వజన్మ కర్మ అంతా కూడా అసర్ట్స్తో సంబంధం కలిగి ఉంటుంది. అంటే వీళ్ళ లైఫ్లో ఒక స్టేజ్కి వెళ్ళాలన్నా మకరం వారు అసర్టే, వీళ్ళ లైఫ్లో కింద పడిపోవాలన్నా అసర్టే.
అవును.
అంటే వీళ్ళు ఏదో వాస్తుదోషం ఇల్లు తీసుకోవడం, లేకపోతే అక్కడ ఏదో లిటికేషన్స్లో ఉన్న స్థలంలో డబ్బులు పెట్టడం, దానివల్ల మనీ ఇరుక్కోవడం, లేకపోతే మదర్కి, అంటే ఇవన్నీ మనం ఎలా తెలుసుకోవచ్చు అంటే కొన్ని సిమ్టమ్స్ తెలిసిపోతాయి.
ఓకే.
ఎడ్యుకేషన్ బ్రేక్ అయింది, మదర్కి హెల్త్ బాగాలేదు, వెరీ క్లియర్లీ మీరు అర్థం చేసుకోవచ్చు. ఓకే, ఈ రెండు ఫోర్త్ హౌస్కి సంబంధించినవి కాబట్టి వీళ్ళు ఫోర్త్ హౌస్ రిలేటెడ్ థింగ్స్ వీళ్ళ పేరు మీద ఉండకూడదు. వీళ్ళ జీవిత భాగస్వామి పేరు మీద, పిల్లల పేర్ల మీద ఉంటే వీళ్ళ లైఫ్ చాలా బాగుంటుంది. ఎందుకంటే వీళ్ళ కష్టజీవులు, ఫస్ట్ ఆఫ్ ఆల్ కష్టజీవులు, నిజాయితీగా ఉంటారు.
ఓకే.
మకరం పట్టు అంటాం, అంటే వీళ్ళు పట్టుదల పట్టుకుంటే అది ఖచ్చితంగా సాధించేదాకా వీళ్ళు నిద్రపోరు. మకర రాశి అంటే మొసలి, అర్ధ అది అర్ధ జలం, కొంత భూతత్వ రాశి చెప్పాలంటే కొంత జలం కూడా ఉంటుంది అందులో, ఎందుకంటే నీళ్ళల్లో మొసలి ఉంటుంది కాబట్టి ఆ రకంగా ఉంటుంది. వీళ్ళు ఏదైనా ఒక విషయాన్ని వ్యక్తపరిచేటప్పుడు చాలా క్లియర్గా, చాలా బాగా స్పష్టంగా అర్థమయ్యేలా చెప్పడం వీళ్ళ యొక్క టాలెంట్.
ఓకే.
ఎక్కడో గురువు బారైతే చెప్పలేం కానీ వీళ్ళ సిబ్లింగ్స్, వీళ్ళు యాక్చువల్గా ఏంటంటే కొంత కొంతమందితో కొంత రుణం ఉంటుంది కాబట్టి సిబ్లింగ్స్తో రుణం ఉంటుంది వీరికి. ఖచ్చితంగా వీళ్ళకి నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి సిస్టర్స్ ఖచ్చితంగా ఉంటారు మకరంలో పుట్టిన వారికి. అలాగే మరొక విషయం ఏంటంటే వీళ్ళు ఏదైనా ఒక ప్రయత్నం చేస్తున్నారు అనుకోండి, ఉదాహరణకి ఒక ఒక సమ్ మకర లగ్నం వాళ్ళు ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఆ యొక్క ప్రయత్నం కొంతమందికి స్టార్ట్ చేస్తారు, ఆగిపోతుంది, లేకపోతే స్టార్ట్ చేయడమే కష్టం అవుతుంది. ఇంకొంతమంది స్టార్ట్ చేసి మధ్య దాకా తీసుకుని మధ్యలో ఆగిపోతూ ఉంటుంది. ఇంకొంతమందికి సక్సెస్ఫుల్గా కంటిన్యూ అవుతుంది.
అవును.
దీనికి ఏం చేయాలి? వీళ్ళు ఏదైనా పని ప్రారంభించారు, వీళ్ళు ఏం చేస్తే వీళ్ళ లైఫ్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుంది ఏది ప్రారంభించినా అంటే నవగ్రహాలలో గురువు చంద్రుడు గ్రహాల దగ్గర దీపారాధన చేయాలి. వీళ్ళు ఎంత నవగ్రహాల్లో గురు చంద్ర గ్రహాల దగ్గర దీపారాధన చేస్తుంటే అంత బాగుంటుంది.
ఓకే. ఎన్నాళ్ళు గురువుగారు అలాగా?
ఇది వీళ్ళకి ఆ పనిని బట్టి పెద్ద ప్రాజెక్టు కొంచెం ఎక్కువ రోజులు చేయాలి.
అంటే రోజు చేయాలా? లేకపోతే ఏదైనా వారం చేయాలా?
గురువారము సోమవారం చేయాలి. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోండి.
ఓకే.
ఇక రెండో విషయం ఏంటంటే వీళ్ళకి ఇక్కడ వీళ్ళు ఏ వర్క్ తీసుకున్నా చూడొచ్చు కావాలంటే మకర రాశి ఆరు మకర లగ్నం వాళ్ళు క్రియేటివ్ టచ్ లేకుండా వీళ్ళ జాబ్ ఉండదు, వీళ్ళ బిజినెస్ ఉండదు.
ఓకే.
క్రియేటివ్ టచ్ ఏదో రూపంలో ఉంటుంది, అనాలిసిస్ రూపంలో ఉంటుంది, క్రియేటివ్ టచ్ రూపంలో ఉంటుంది, అందానికి సంబంధించి ఉంటుంది, ఫ్యాషన్ రిలేటెడ్ సంబంధించి ఉంటుంది, ఒక సినిమా ఫీల్డ్లో ఉంటారు, లేకపోతే సీరియల్స్లో ఉంటారు, లేకపోతే ఒక ఫోటోగ్రాఫర్గా ఉంటారు, ఎనీథింగ్ ఒక ఫ్యాషన్ రిలేటెడ్ రంగాల్లో ఉంటారు, లేకపోతే మెడికల్ రంగాల్లో ఉంటారు. ఎందుకంటే ఫైవ్ టెన్ కాంబినేషన్ శుక్రుడికి అది ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
వీళ్ళ లైఫ్లో మీరు గమనించినట్లయితే వీళ్ళు అంటే శుక్రుడు పాడవలేదు అంటే మాత్రం వీళ్ళ లైఫ్ ఎక్కడ టర్న్ తిరుగుతుంది అంటే వీళ్ళు లవ్లో పడ్డ తర్వాత నుంచి వీళ్ళ టర్న్ లైఫ్ టర్న్ తిరుగుతుంది కెరియర్ పరంగా గ్రోత్కి. వీళ్ళకి సం మూడు విషయాలు జరుగుతుంటుంది.
అంటే చాలా వరకు లవ్ మ్యారేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుందంటారా?
మ్యారేజ్ చెప్పలేము ఇక్కడ, ఎందుకంటే లవ్ అంటే వీళ్ళకి ఒక ఒకరి మీద ఇష్టం కలగడము, లేకపోతే ఒక క్రియేటివ్ ఫీల్డ్లోకి వెళ్ళినప్పటి నుంచి వీళ్ళ కెరియర్ స్టార్ట్ అవుతుంది.
చెప్పలేరు. ఓకే.
అలానే నేను చెప్పేది ఏదో పదహారేళ్ళ పిల్లలు పద్నాలుగేళ్ళ పిల్లలు స్కూల్ పిల్లలు వయసు లవ్లో పడమని నేను చెప్పట్లే. ఒక ఏజ్, ఒక మెచ్యూరిటీ ఏజ్ వచ్చింది, ఒక మనిషి కెరియర్ స్టార్ట్ అవుతుంది, మంచి చదువుకున్నాడు, నేను ఆ విషయం గురించి చెప్తున్నాను నేను మీకు. అంటే ఒక్కొక్క భావము ఒక్కొక్క విషయము కొన్ని కొన్ని కనెక్టివిటీస్ ఉంటాయి.
అవును.
ఆ రకంగా వీళ్ళు ఏదైనా క్రియేటివ్గా స్టార్ట్ చేసినప్పటి నుంచి అంటే వీళ్ళ లైఫ్లో వీళ్ళ కెరియర్ అనేటువంటిది క్రియేటివ్గా వీళ్ళు కనుక ప్రారంభించినట్లయితే వీళ్ళ లైఫ్ అద్భుతంగా ఉంటుంది. అంటే వీళ్ళు ఎప్పుడు కూడా థింకింగ్ ప్యాటర్న్ వీళ్ళది క్రియేటివ్ ఉంటుంది, క్రియేటివ్గానే వీళ్ళు ముందుకు వెళ్ళాలి.
ఓకే.
క్రియేటివ్గా ముందుకు వెళ్ళకపోతే వీళ్ళకి కెరియర్ పరంగా గ్రోత్ ఉండదు.
ఓకే. అర్థమైంది.
క్రియేటివ్ టచ్ ఉండాలి. మీరు జాబ్ చేస్తున్నారా బిజినెస్ చేస్తున్నారా అని కాదు, అది మెయిన్గా గుర్తుపెట్టుకోవాలి అది.
ఓకే.
ఇక అలాగే వీళ్ళకి మరొక విషయం ఏంటంటే ఇక్కడ వీళ్ళు ఎక్కువగా ఎందులో బాగా రాణిస్తారు, క్రియేటివ్ ఒకటి చెప్పాను, ట్రైనింగ్స్ ఇచ్చేవి, అండ్ వీళ్ళని వీళ్ళు ప్రొజెక్ట్ చేసుకోవడము, ఇట్లాంటి వాటిల్లో బాగా రాణిస్తారు.
ఓకే. ఓహో! ఓకే. అంటే స్పీకర్స్‌గా కానీ అట్లా.
ఇంకోటి ఏంటి, ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ వీళ్ళకి ఎక్కువగా కెరీర్ డెవలప్మెంట్ అనేది ఏ దేవత ఆరాధన వల్ల లభిస్తుంది అంటే వీళ్ళకి ఎక్కువగా లభించేది it's very clear అమ్మవారి ఆరాధన, అందులో లలిత అమ్మవారి ఆరాధన.
ఓకే. అమ్మవారి. ఓకే.
ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ఫస్ట్ సంతానం కలిగినప్పుడు వీళ్ళ శుక్రుడు కనుక కొంచెం ఏమైనా పాడయ్యారంటే ఖచ్చితంగా వాళ్ళకి ఏదైనా ఒక హెల్త్ ఇష్యూ ఉంటుంది ఫస్ట్ సంతానానికి.
Okay.
Ninety percent of cases ఎక్కడో వాళ్ళ ఫిఫ్త్ లార్డ్ బాగున్నాడంటే that is different thing.
అలాగే వీళ్ళ గురువు కనుక పంచమంలో ఉన్నాడు అనుకోండి, వీళ్ళ జన్మజాతకంలో ఉదాహరణకి ఖచ్చితంగా ఫస్ట్ సంతానాన్ని విదేశాలకు పంపించాలి. ట్వెల్త్ లార్డ్ ఫిఫ్త్ కదా, అంటే గురువు పంచమంలో ఉన్నా ముఖ్యంగా, లేకపోతే గురువు భాగ్యంలో ఉన్నా ఇది చేయాలి.
అవును.
అప్పుడు ఆటోమేటిక్గా లేదా అష్ట మన భాగ్యంలో ఉన్నా కూడా ఇది చేయాలి ముఖ్యంగా. అలాగే మరొక విషయం ఏంటంటే వీళ్ళకి వీళ్ళు ఒక్కొక్కరికి రుణపడి ఉంటారని చెప్పాను కదా, వీళ్ళు ఖచ్చితంగా సిబ్లింగ్స్కి కొంత రుణపడి ఉంటారు, మదర్కి కొంత రుణపడి ఉంటారు, లేకపోతే వాళ్ళకి వీళ్ళు హెల్ప్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది.
ఓకే. అంటే వాళ్ళ నుండి హెల్ప్ పొంది ఉంటారనా? ఓకే.
లేకపోతే వీళ్ళ సిబ్లింగ్స్ కూడా ఎప్పుడు బాగుపడతారు అంటే వీళ్ళకి మకర రాశి వాళ్ళకి సిబ్లింగ్స్ ఎప్పుడు కూడా మకర రాశి ఆర్ మకర లగ్నం వాళ్ళకి అబ్రాడ్ కంపెనీస్తో కనెక్టివిటీస్ ఉన్నా, అబ్రాడ్కి వాళ్ళ సిబ్లింగ్స్ని పంపించినా బాగుంటుంది వీళ్ళకి లైఫ్ అనేది. ఇది అంతా ఒక ప్యాక్ అండి చెప్పాలంటే. అంటే ఒక ఒక జాతక చక్రంలో ఎవరెవరు దేంతో కనెక్టివిటీ ఉంటే ఎలా ఉంటుంది.
అవును.
ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, ఇక్కడ షూటింగే ఉంది. షూటింగ్ అంటూ కొన్ని ప్రిన్సిపల్స్ ఉంటాయి. ఎట్లా ఇంత లైటింగ్ ఉండాలి, కెమెరా ఇంత డిస్టెన్స్లో ఉండాలి, ఈ కలర్ డ్రెస్ ఉండాలి, ఇక్కడ అట్మాస్ఫియర్ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉండాలి, గ్రీన్ మ్యాట్ వాడితే గ్రీన్ మ్యాట్కి ఇంత లైటింగ్ ఉండాలి, అదేమైనా షాడో పడుతుందా, కుర్చీ వేసుకున్న షాడో వెనక్కి పడుతుందా, ఇన్ని క్యాలిక్యులేషన్స్ ఉంటాయి మనం ఒక వీడియో షూట్ చేయాలంటే.
అవును. అవును.
అలాగే ఒక జన్మజాతకంలో ఇవన్నీ కూడా ఇవన్నీ కలుస్తాయి చెప్పాలంటే.
ఓకే.
వీళ్ళ ఫాదర్ మకర రాశి ఆర్ మకర లగ్నం వాళ్ళు ఖచ్చితంగా ఫాదర్ బిజినెస్ లైన్లోకి వెళ్తారు. ఇది వెళ్ళినప్పుడు ఆయన సక్సెస్ అవుతాడా సక్సెస్ అవ్వడా అనేది వీళ్ళ మెర్క్యూరీ మీద ఆధారపడి ఉంటుంది. అంటే బుధ బుధగ్రహం బాగుందనుకోండి ఖచ్చితంగా బాగుంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు అని మనం చెప్పొచ్చు.
బాగుంటుంది. Okay sir.
అదొకటి. అలాగే వీళ్ళ మేనమామలకి అది కాస్త తోటలు ఉండడం, పొలాలు ఉండడం లాంటివి కూడా జరుగుతాయి వీళ్ళ మేనమామలకి.
ఓ మరి అమ్మ నాన్న గురించి తెలుస్తుందా గురుగారు?
అది తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇక్కడ మదర్ కారకుడు కుజుడవుతాడు. అయితే ఇక్కడ ఏ జాతకంలో అయినా ఈ కారకుడు ఎలా ఉన్నాడో చూడాలి. అంటే ఫోర్త్ లార్డ్ ఎలా ఉన్నాడు, చంద్రుడు ఎలా ఉన్నాడు మదర్ గురించి చెప్పాలంటే. అండ్ అలాగే ఇక్కడ తండ్రి గురించి చూసుకున్నట్లయితే కారకుడు బుధుడు ఎలా ఉన్నాడు, రవి ఎలా ఉన్నాడు చూసుకోవాలి. నైన్త్ లార్డ్ is బుధుడు, రవి ఎలా ఉన్నాడు చూసుకోవాలి. సర్వసాధారణంగా మకర లగ్నంలో పుట్టినటువంటి వారికి రవి అష్టమాధిపతి అవుతాడు కాబట్టి ninety nine percent of cases నేను చూసిన వాటిలో తండ్రితో పెద్ద కనెక్టివిటీస్ ఉండవు వీళ్ళకి. అది తండ్రి ఉన్నారు, ఆయన పని ఏదైనా ఈయన పని ఏదైనా చూస్తే because of eighth lordship వచ్చింది కాబట్టి. అలా కాకుండా మకర రాశి వారికి, లగ్నం వాళ్ళకి నేను చెప్పేది, రాశి వారికి మళ్ళీ కొంత ఉంటుంది చెప్పాలంటే.
అవును.
అయితే ఇక్కడ ఏంటంటే ఈ ఎయిత్ లార్డ్ కనుక బాగున్నాడు అనుకోండి వీళ్ళకి వీళ్ళకి అకల్ట్ రిలేటెడ్, రీసెర్చ్ రిలేటెడ్, మెడికల్లో సర్జరీస్ రిలేటెడ్గా వీళ్ళకి డబ్బులు వస్తాయి.
ఓకే.
ఇది ఒక డిఫరెంట్ కాంబినేషన్.
అయితే మనం ఎంతసేపు కూడా అష్టమాధిపతి కదండి అంటే మనకు శాస్త్రంలో చెప్పింది ఏమిటి అంటే అష్టమాధిపత్యం రవిచంద్రులకు కనుక వస్తే, అంటే ఇప్పుడు ధనులగ్నం ఉంది, అష్టమాధిపత్యం చంద్రుడికి వస్తుంది. మకర లగ్నం ఉంది, అష్టమాధిపత్యం రవికి వస్తుంది. అష్టమాధిపతికి రవిచంద్రులకు వచ్చినప్పుడు మీరు పెద్దగా బాధపడకండి. ఎందుకంటే రవిచంద్రులు తల్లిదండ్రులకి ప్రతీకగా చెప్తూ ఉంటారు కాబట్టి మనం దాన్ని ఆ కోణంలో తీసుకోవాలి. వీళ్ళు సర్వసాధారణంగా ఏంటంటే మకర లగ్నం వారు కానీ మకర రాశి వారు కానీ ఏం చేస్తారు, పంచమాధిపతి శుక్రుడు కదండి, సర్వే త్రికోణ నేతారో గ్రహ శుభఫల ప్రదాహ కాబట్టి వజ్రం పెట్టేసుకుంటారు. ఫైన్, పెట్టుకుంటే తప్పేం లేదు. కానీ వజ్రానికి కారకుడు బుధుడు ఎలా ఉన్నాడో చూసుకోవాలి. ఎందుకంటే సర్వసాధారణంగా ఏం చేస్తాం, లగ్నాధిపతి శని కాబట్టి నీలము, పంచమాధిపతి బుధుడు శుక్రుడు కాబట్టి వజ్రము, భాగ్యాధిపతి బుధుడు కాబట్టి పచ్చ పెట్టుకోవచ్చు అనుకుంటాం. కానీ ఈ మూడిట్లో ఏది బాగుందో చూసుకోవాలి.
ఆ!
అలా చూసుకుని ఎంపిక కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది,
అంటే మనకి ఏ గ్రహం బాగుంటే ఆ రింగ్ అలా పెట్టుకోవాలంటారు.
పెట్టుకోవచ్చు. అది అంటే మీకు స్ట్రెంగ్త్ ఏది బాగుంటుందో అది.
ఓకే.
ఇప్పుడు ఎగ్జాంపుల్ చిన్న మీకు ఇక్కడ షూటింగే ఉంది, మీకు నాలుగు డ్రెస్సులు ఉన్నాయి, అందులో ఒకటి బాగా నలిగిపోయింది, ఇంకోటేమో బాగా నీట్గా ఇస్త్రీ చేసింది, ఇంకోటేమో కొంచెం పాతగా అయింది. అందులో ఏది వేసుకొస్తారు మీరు? బాగున్నది వేసుకొస్తారు.
బాగున్నదే వేసుకుంటాం.
ఉదాహరణ చెప్తున్నాను, నాలుగు కావచ్చు నలభై ఉండొచ్చు, చెప్తున్నాను నేను మీకు.
అవును గురుగారు.
అది ఎలాగో మనం బెస్ట్ ఎలా ఎంచుకుంటాం. ఇప్పుడు నాలుగు సంబంధాలు వచ్చాయి ఒక అమ్మాయికి లేకపోతే అబ్బాయికి, అందులో వాడు బెస్ట్ చూసుకుంటాడు. నా మెంటాలిటీకి ఏది సెట్ అవుతుంది, నా నేను చదువుకున్న చదువుకి ఏది సెట్ అవుతుంది, ఈ అమ్మాయిని అబ్రా అబ్రాడ్ తీసుకెళ్తే ఈ అమ్మాయి అయితే కరెక్ట్ సెట్ అవుతుంది, సాఫ్ట్వేర్ కదా.
అవును.
కానీ అక్కడ ఈ వృత్తులు ఉండవు కదా.
అదే వాళ్ళకి సూటెడ్ ఇదే తీసుకుంటారు.
మన చాయిస్ ఎలా అయితే మనం ఎంచుకుంటామో అలాగే ఒక రత్నాన్ని ఎంచుకునేటప్పుడు కూడా ఏది బాగుంది అనేటువంటి తీసుకోవాలి. అలాగే మీరు గమనించండి, ఎనీ మకర రాశి ఆర్ మకర లగ్న మేనమామలు ఎక్కువగా బిజినెస్ లైన్స్లో కానీ లేకపోతే టీచింగ్ ట్రైనింగ్ రిలేటెడ్ సంబంధించిన వాటిలో ఉండడం నేను చూశాను.
ఓహో! మేనమామలు.
మేనమామల వరుస వాళ్ళు అది ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
అలాగే వీళ్ళకి సంతానం కలిగిన తర్వాత నుంచి కెరియర్లో మార్పులు వస్తాయి, వీళ్ళకి
ఇలా ఓకే. అంటే గ్రోత్ వస్తుందా గురువుగారు?
గ్రోత్ వస్తుంది.
ఓకే.
అయితే ఇక్కడ శుక్రుడి మీద డిపెండ్ అయి ఉంటుంది, ఎందుకంటే కెరియర్ కారకుడు శుక్రుడు అవుతాడు. అన్నీ కూడా ఎలా అంటే ఇప్పుడు ఒక మకర లగ్నం తీసుకున్నాం అనుకోండి, శని ఎంత ఇంప్రూవ్ చేసుకుంటే అంటే సాటర్న్ ఎంత ఇంప్రూవ్ చేసుకుంటే వీళ్ళకి ఫైనాన్షియల్గా అంత గ్రోత్ ఉంటుంది. వీళ్ళు సరే ఫైనా శని పాడయ్యాడు, అప్పుడు వీళ్ళు రెండు మంత్రాలు ఎక్కువగా చేసుకోవాలి ఫైనాన్షియల్ గ్రోత్కి. ఒకటి ఓం అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితాయ నమః చేసుకోవాలి. రెండవది ఏమిటి అంటే ఓం నవవిద్రుమ బింబశ్రీ న్యక్కారి రదనచ్చదాయ నమః చేసుకోవచ్చు. లేదా ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజసేవితాయ నమః.
ఓకే.
లేదంటే ఎక్కువ ఖర్చులు అయిపోతున్నాయండి, ట్వెల్త్ లాడ్ మహాదశ నడుస్తుంది, అన్నీ ఖర్చు అయిపోతున్నాయి అన్నప్పుడు దత్తాత్రేయుడు ఆరాధన చేయాలి. లేదా సిబ్లింగ్స్తో ఇబ్బంది ఉంది, ఎందుకంటే థర్డ్ అండ్ ట్వెల్త్ లాడ్ వీళ్ళు సిబ్లింగ్స్కి చేయాల్సింది ఉందని చెప్పాను కదా. అయితే ఎలాగా వాళ్ళు ఏదో పీడించి చేయడం అని కాదు, వీళ్ళందరూ వీళ్ళే చేసుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఏ విషయాన్నైనా చాలా జాగ్రత్తగా డీల్ చేయడం, చాలా జాగ్రత్తగా చెప్పడం, అవతల వాళ్ళని నొప్పించకుండా చెప్పాలనుకునేటువంటి భావన వీళ్ళకు ఉంటుంది. చెప్పాలంటే వీళ్ళు బాగా ర్యాష్ డ్రైవర్ ర్యాష్గా నడుపుతారు, బండిని.
అదే sir.
Ninety nine percent of people ఏంటంటే స్పీడ్గా వెళ్ళడానికి ఇష్టపడతారు మకర రాశి వారికి. చరలగ్నం కదా, చాలా ఫాస్ట్గా వెళ్ళాలనేటువంటి ఇష్టత ఎక్కువగా ఉంటుంది. అయితే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, వీళ్ళకి వీళ్ళు ఎప్పుడు కూడా ఏంటంటే వీళ్ళు ఏదైనా ఓన్గా ఏదైనా చేస్తున్నారు, వీళ్ళ తర్వాత తరం వాళ్ళకి కూడా ఆ విద్యను నేర్పించడం మంచిది మకరం వారు.
ఆహా!
అంటే ఎగ్జాంపుల్ నేను నేను ఆస్ట్రాలజీ అనుకోండి, మా పిల్లలకి ఆస్ట్రాలజీ వాసన నేర్పించాలి, లేదా నేను ఒక వడ్రంగి పని చేస్తున్నాను ఆ ఆ పని నేర్పించాలి, లేకపోతే ఇంకోటి ఏదో ఆడిటర్ సంథింగ్ చెప్తున్నా వాళ్ళని చదివిస్తే అంటే ఏమవుద్దంటే వీళ్ళ తర్వాత తరాన్ని కూడా ఆ యొక్క ప్రొఫెషన్లో తీసుకువెళ్ళడానికి కనెక్ట్ అయ్యేటువంటి లగ్నం కానీ రాశి కానీ ఏదైనా ఉంది అంటే మకరం.
ఓకే. మకరం. హ్మ్.
డైరెక్టర్ అయ్యాడు, పిల్లల్ని డైరెక్షన్ చేయొచ్చు. సినిమా యాక్టర్ అయ్యాడు, యాక్టర్ని చేయొచ్చు.
ఓకే.
ఎందుకంటే దాని ఎక్స్టెన్షన్స్, దాని కనెక్టివిటీ ముందుకు తీసుకెళ్లేటువంటి లక్షణం ఈ యొక్క రాశికి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
హ్మ్. ఓకే గురుగారు. అలా వైఫ్ గురించి ఏమైనా తెలుస్తుందా గురుగారు?
వీళ్ళకి సర్వసాధారణంగా మకర రాశి ఆరు మకర లగ్నం వల్ల మీరు గమనించండి, మకరము, కుంభము, సింహము, కర్కాటక రాశులు లేదా లగ్నాల వారికి వీళ్ళ వైఫ్స్, ముఖ్యంగా మకర రాశి వారికి మీరు గమనించండి, వాళ్ళ వీళ్ళు కానీ అవతల వాళ్ళు కానీ అంటే వైఫ్ కానీ హస్బెండ్ కానీ ఖచ్చితంగా ఏజ్ తక్కువగా కనిపిస్తారు. అంటే ఎగ్జాంపుల్ వీళ్ళకు ఫిఫ్టీ వచ్చింది, వాళ్ళకు ఫార్టీ ఫైవ్ అనుకోండి, వాళ్ళు థర్టీలా కనిపిస్తుంటారు జీవిత భాగస్వామి.
హుహు. ఆ!
ఇదేమిటి ఇతను ఏంటి ఇది చిన్నగా ఉన్నాడు, వీటేంటి పెద్దగా ఉంది అనిపిస్తుంది. Because of moon is the కారక ఆఫ్ చిన్న ఏజ్ కారకుడు.
okay. హ్మ్. ఆహా!
ఎప్పుడు నవ్వుతూ ఉంటారు.
హ్మ్.
కాకపోతే వీళ్ళ చంద్రుడు కనుక పాడైతే కొంచెం తొందరగా మానసిక స్ట్రెస్కి గురవుతూ ఉంటారు.
ఓకే. హ్మ్.
బట్ ఇక్కడ చంద్రుడు చంద్రబింబం అంటుంటాం కదా, కొంచెం ఎప్పుడు స్మైలీ ఫేస్తో ఉండడం, ఆనందంగా ఉండడం, ఎక్కువ తిరగడానికి ఇష్టపడడం.
హ్మ్. ఓహ్!
వీళ్ళ జీవిత భాగస్వామికి ఏంటి, వీళ్ళు ఎప్పుడు వీళ్ళు కనెక్ట్ అవుతారు జీవిత భాగస్వామి బాగా అంటే అది పర్సనల్ చార్ట్ బట్టి కొంత ఉంటుంది.
హ్మ్.
బట్ జనరల్గా మనం కనుక తీసుకున్నట్లయితే ఎంత వీళ్ళని బయటికి తీసుకెళ్ళి ఒక సినిమా కనో, షికార్ కనో, పార్క్ కనో, లేకపోతే కొంచెం ఆహ్లాదకరమైన ప్రదేశాలు తీసుకెళ్ళడం, ఒక వాటర్ ప్లేసెస్కి తీసుకెళ్ళినప్పుడు ఈ లగ్నము లేదా ఈ రాశి వారి యొక్క జీవిత భాగస్వామి కొంచెం ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు.
హ్మ్.
దే నీడ్ సమ్ మానసిక కనెక్టివిటీ ఉండాలని కోరుకుని ఉంటారు.
హ్మ్.
అంటే నువ్వు మనసు ఓపెన్ అవ్వు నా దగ్గర, నువ్వేం ఓపెన్ అవ్వకపోతే ఎట్లా, నీ మనసులో ఏముందో నాకు ఎట్లా తెలుస్తుంది అని చెప్పుకోవడం కావాలనుకుంటారు మకర రాశి వారి యొక్క జీవిత భాగస్వామి.
హ్మ్. అదేగా. హ్మ్. జీవిత భాగస్వామి.
ఎగ్జాక్ట్లీ మకర రాశి వారి యొక్క జీవిత భాగస్వామి వాళ్ళ గృహంలో కూడా ఎవరైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్, మెడికల్ రిలేటెడ్ రంగం మూలంగా డబ్బులు రావడం ఇలాంటివి కూడా ఉంటాయి.
ఓకే. హుహు. హుహు. హ్మ్.
ఇలా కూడా ఉంటుంది కనెక్టివిటీ.
ఓకే. వీళ్ళకి ఆయుష్ గాని, హెల్త్ ఇష్యూస్ కానీ ఇట్లాంటివి ఏమైనా ఉన్నాయా గురుగారు?
ఎప్పుడు కూడా ఆయుష్ని చెప్పేటువంటిది, మోడ్ ఆఫ్ డెత్ని చెప్పేటువంటిది ఈ రాశి వారికి గురువు అండ్ రవి.
హ్మ్.
ఎవరికైనా గండాలు ఉన్నాయనుకోండి, ఈ రాశి వారు పర్టికులర్ రవి గురు గ్రహాల దగ్గర దీపారాధన చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళ గండాలు తొలగిపోయి దీర్ఘాయుష్యం ఉంటుంది.
ఓ ఓకే.
మకర రాశికి సర్వసాధారణంగా లగ్నాధిపతి శని కాబట్టి, రాశ్యాధిపతి శని అవుతాడు కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ ఆఫ్ పీపుల్కి దీర్ఘాయుష్ ఉంటుంది. శని ఆయుష్ కారకుడు, so no need to worry.
హుహు.
కాకపోతే ఏంటంటే ఈ శని యొక్క కండిషన్ ఎలా ఉంది అనేటువంటిది మనం చూడాలి. శని కండిషన్ చూడకుండా మనం దీర్ఘాయుష్ అనుకుంటే కాదు.
అంతే.
జనరల్గా ఇచ్చింది మాత్రం దీర్ఘాయుష్యే, No need worry.
హ్మ్.
Shani condition, గురువు కండిషను, రవి యొక్క కండిషన్ చూసి మనం క్యాలిక్యులేషన్ చేస్తాం.
హ్మ్.
అవి చర్రాసుల్లో ఉన్నాయి, ఫైన్.
ఓకే. హ్మ్.
స్థిర రాసుల్లో ఉన్నాయి, తగ్గుతుంది. స్వభావ రాసుల్లో ఉన్నాయి, మీడియం ఆయుష్ ఉంటుంది. కాకపోతే ఎప్పుడు కూడా మనకు శాస్త్రాల్లో చెప్తుంది ఏమిటంటే ఆయుష్ని పెంచుకునే ప్రక్రియ ఉంది.
హ్మ్.
మీరు ప్రాణాయామం చేస్తారా, ఫుడ్ రిలేటెడ్ సంబంధించిన వాటిలో కొన్ని తీసుకుంటారు. ఇప్పుడు చూడండి, మనకి హిమాలయ పర్వతాల్లో ఉంటారు మూడేసి వందలు, ఐదేసి వందలు,
హ్మ్.
పదిహేను వందల సంవత్సరాలు బతికిన వాళ్ళు కూడా ఉంటారు.
అవును.
వాళ్ళకి నేను మొన్న ఒక అతను చెప్తున్నాడు, ఆయన వెళ్ళొచ్చాడంట.
హ్మ్.
ఆయన గురువుకి ఇప్పుడు ఎగ్జాక్ట్లీగా నూట పాతిక సంవత్సరాలు, నూట ముప్పై సంవత్సరాలు.
హ్మ్.
నార్మల్గా చూస్తే ఆయన సిక్స్టీ ఇయర్స్ ఆఫ్ ఏజ్లా ఉంటాడు, సిక్స్టీ సెవెంటీలా ఉంటాడు. వాళ్ళ గురువుని చూపించాడు, ఆయన మూడు వందల సంవత్సరాలు, ఆయన చూస్తే పాతికేళ్ళ మనిషిలో ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఇంకో గురువు ఉన్నట్ట, ఆయన ఆల్మోస్ట్ పదిహేను వందల సంవత్సరాలు, ఆయన అయితే ఇంకా ఇరవై ఏళ్ళ వ్యక్తిలా ఉంటాడట.
హ్మ్. <chuckles> ఓకే.
అంటే ఏమిటంటే ఒక స్థితికి వెళ్ళిపోయినప్పుడు మనం ఆయుష్ని పెంచుకునే ప్రక్రియ ఉంది.
హ్మ్. హ్మ్.
మనకి రామాయణ మహాభారతాల్లో కూడా చూసుకున్నట్లయితే భీష్ముడి వయస్సు కొన్ని తరాలు చూసేసాడు.
హ్మ్.
అంటే మన సనాతన ధర్మంలో మన యొక్క ప్రాక్టీసెస్లో కొన్ని కొన్ని సాధనల ద్వారా కూడా మనం ఆయుష్ని పెంచుకోవచ్చు.
ఓకే.
కొన్ని కొన్ని కర్మల ద్వారా కూడా ఆయుష్ క్షీణిస్తుంది.
హ్మ్.
అందులో ప్రధానమైనటువంటి సాధన ఈ మకర రాశి వారికి ఆయుష్ బాగా ఉండాలంటే వీళ్ళు ఎక్కువగా దత్త ఆరాధన, సూర్య నమస్కారాలు ఎంత చేసుకుంటే అంత ఆయుష్ బాగుంటుంది. వీళ్ళకి లక్కీ కలర్ వైట్ అవుతుంది, లక్కీ డేస్ శుక్రవారాలు అవుతాయి, బుధవారం అవుతుంది. అదేవిధంగా వీళ్ళు శుక్రుడు బుధుడు కనుక బాగుంటే వీళ్ళు ముత్యం మన ఏమంటారు వజ్రం కానీ పచ్చ కానీ పెట్టుకోవచ్చు.
హ్మ్.
బట్ ఏంటంటే నేను ఎప్పుడూ సజెస్ట్ చేసేది ఏంటంటే కేవలం ఏదో సర్వే త్రికోణ నేతారో అనే శ్లోకం తీసుకుంటూ ఎట్ ఏ సేమ్ టైం me personal చార్ట్లో అసలు గ్రహాలు ఎలా ఉన్నాయో దాన్ని మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అబ్జర్వ్ చేసి మీరు తీసుకోండి. ఎందుకంటే వీళ్ళు మకర రాశి వారికి అవతల వాళ్ళని కష్టపెట్టడం ఇష్టం ఉండదు, వీళ్ళు కష్టపడడం ఇష్టం ఉంటుంది. అవతల వాళ్ళని కష్టపెట్టాలని అనుకోరు ఎప్పుడు కూడా.
హ్మ్.
చూడ్డానికి మకరం క్రొకడైల్ కదండి, వీళ్ళు హింసిస్తారేమో అనుకుంటాం, అసలు అలా ఉండరండి మకరం వారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అట్లా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటారు.
సాఫ్ట్‌గుంటారా?
అంటే It's depend on ఎవరు హార్డ్గా ఉంటారంటే ఇప్పుడు మీరు అనుకోవచ్చు అంటే ధనస్సు వారు గురువు, వృషభం వారు శుక్రుడు, తులవారు శుక్రుడు అంటే కాదు.
ఓకే. హ్మ్.
తులవారు శుక్రుడు అంటే సాఫ్ట్ నేచర్, అందంగా ఉంటారు. వృషభం వారికి ఓపిక ఎక్కువగా ఉంటుంది. ధనస్సు మీన వారికి గురుత్వ లక్షణాలు ఉంటాయి. అలా అని కాదు. ఇక్కడ ఏంటంటే అది జనరల్ క్యారెక్టరిస్టిక్స్ నుంచి అది ఎలా మారింది.
హ్మ్.
ఎలా అంటే ఇప్పుడు చూడండి, ఒక తండ్రికి నలుగురు పిల్లలు ఉన్నారు.
ఆ! హ్మ్.
అందులో ఒక వ్యక్తి గొప్ప ఐఏఎస్ ఆఫీసర్, ఇంకో వ్యక్తి పోలీస్ అవ్వచ్చు, ఇంకో వ్యక్తి దొంగ అవ్వచ్చు.
హ్మ్.
మరి వాళ్ళ నుంచి పుట్టినవాడేగా, ఎక్కడి నుంచి వచ్చింది అది?
అంతే. హ్మ్.
ఒకే తల్లిదండ్రుల పెంపకంలో నలుగురు పుట్టారు, నలుగురు నాలుగు విధాలుగా అయ్యారు.
హ్మ్.
ఒక డాన్ అయితే ఇంకోటేమో పోలీస్ అయ్యాడు.
అవును.
అలా ఏంటంటే వాళ్ళ యొక్క పరిస్థితులు వాళ్ళు ఉండే గ్రహస్థితిని బట్టి మారిపోతూ ఉంటుంది.
హ్మ్.
ఆ రకంగా వీరు ఎప్పుడైనా సరే వీరికి ఫినాన్షియల్గా బాగా గ్రోత్ రావాలంటే వెంకటేశ్వర స్వామి చండీ పారాయణము ఇవి కనుక చేస్తూ ఉంటే, ఇందాక నేను చెప్పిన మంత్రాలు ఇవి కనుక చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా బాగుంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
మరీ కెరియర్ పరంగా ఇబ్బంది ఉందండి, శుక్రుడు పాడయ్యాడు అనుకున్నప్పుడు లక్ష్మీ గణపతి ఆరాధన చేయడము అండ్ అదేవిధంగా ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః అనే మంత్రం కనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది.
హ్మ్. ఓకే గురుగారు. సో విన్నారు కదా, మకర రాశి అలాగే మకర లగ్నం గురించి గురుగారు ఎంతో చక్కగా తెలియజేశారు. ఇంకా మీరు ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా లేకపోతే మీ పర్సనల్ జాతకం చెప్పించుకోవాలన్నా కూడా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.